ఇక పెండింగ్ వేతనాలు మర్చిపోండి, మినీ అంగన్వాడీలకు మొండి చేయి పట్టించుకొని మంత్రి సీతక్క అధికారులు, ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తిలో టీచర్లు, ఉద్యమమే శరణ్యమంటున్న యూనియన్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సీతక్క మొదటి సంతకముల్లా ఇది. మినీ అంగన్వాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అంగన్వాడీ టీచర్లుగా ప్రమోషన్ ఇచ్చుకుంటా 3879 మందో ఏమో పైచీలకు ఉంటారు. వాళ్ళను మినీ అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ఉంటారో మినీ అంగన్వాడీలను అంగన్వాడీ టీచర్లుగా మారుస్తూ డిసెంబర్ 4వ తారీఖు అనుకుంటా, డిసెంబర్ 4వ తారీఖు లేకపోతే డిసెంబర్ 9వ 10వ తారీఖు నాడు సీతక్క మొదుగాలు పెట్టిన సంతకం ఇది. మినీ అంగన్వాడీలకు 7,300 పైచిలకు జీతం మీద వస్తుంది. అంగన్వాడీ టీచర్లకు 13,650 రూపాయలు ఏదో వస్తుంది. అట్లా మినీ అంగన్వాడీలను అంగన్వాడీ టీచర్లుగా చేస్తున్నామని చెప్పేసి 3,800 పైచిలకు మందిని అంగన్వాడీ టీచర్లుగా చేస్తున్నామని చెప్పేసి మొదుగాలు సంతకం పెట్టింది మన సీతక్క. మొదుగాలు సంతకం పెట్టిన దాని మీద ఇలా ఇంత నిర్లక్ష్యం ఉన్నది.